Hello అండి, welcome back to our channel G S R Vlogs and recipes. ఈరోజైతే నేను ఫిష్ ఫ్రై చేస్తున్నాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేసేయండి. నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూసేయండి. దీనికోసం అయితే నేను బొచ్చ చేపలు అంటారు కదా, వాటిని అయితే వన్ కేజీ తీసుకున్నాను. అందులో ఉప్పు పసుపు వేసి నీట్గా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. అందులో పేస్ట్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి మంచిగా పేస్ట్ చేసేసుకొని అదైతే వేసుకుంటున్నాను. అందులోనే పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి, కొంచెం నూనె, అలాగే ఒక హాఫ్ లెమన్ వేసేసుకొని బాగా మిక్స్ చేసి మ్యారినేట్ చేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. ఇలా అయితే మనము చేపల ముక్కలకి మసాలా మొత్తం బాగా పట్టే వరకు మ్యారినేట్ చేసుకోండి. మనం ఎంత బాగా కలిపితే మనకి టేస్ట్ అంత బాగుంటుంది. ఇంక ఇలా అయితే ఒక హాఫ్ అన్ అవర్ నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఆ తర్వాత దోశ ప్యాన్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని కొంచెం కొంచెం నూనె యాడ్ చేసుకుంటూ ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి చేపల్ని. అలాగే ఫ్రెష్ కరివేపాకు వేసుకొని ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఆ కరివేపాకు ఫ్లేవర్ వస్తూ. ఇలా అయితే మన ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడు ఇలా చేయకుండా ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.